నమస్తే, anuradharao Balala Hakkula Sangham president. ర్యాగింగ్ భూతానికి బలైన విద్యార్థుల సంఖ్య యాభై ఒకటి. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ సంఖ్య నమోదయ్యింది. ఇదే పీరియడ్లో రాజస్థాన్లో కోచింగ్ సెంటర్ అయిన కోటాలో యాభై ఏడుగురు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. అంటే దాదాపుగా వందకు పైగా మరణాలు జరిగినట్టు. ఈ ర్యాగింగ్ భూతం ఈ విధంగా ఉంది అంటే మనం ఆలోచించాలి. మూడు వేల నూట యాభై ఆరు ఫిర్యాదులు నమోదైనాయి ఈ రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. పంతొమ్మిది వందల నలభై ఆరు కాలేజీల నుంచి వచ్చిన ఫిర్యాదులు ఇవి. దాంట్లో ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు శాతం మెడికల్ కాలేజీల నుంచి వచ్చిన ఫిర్యాదులే ఉన్నాయి. మెడికల్ కాలేజీలలో ఈ భూతం చాలా భయానకంగా ఉంది. మరి ఇక్కడ యాంటీ ర్యాగింగ్ కమిటీలు లేవా? ఏర్పాటు చేయాలి తక్షణం. ఎక్కడైతే యాంటీ ర్యాగింగ్ కమిటీలు లేవో ఆ కాలేజీలలో, స్కూళ్ళల్లో ఇమీడియట్గా ఏర్పాటు చేయండి. ఇక్కడ ఒక్క కాలేజీలలోనే కాదు, స్కూళ్ళల్లో కూడా ఈ భూతం విస్తరిస్తుంది రాను రాను. పిల్లలు కొత్తగా చేరుతారు, కొత్త వాతావరణము, కొత్త ప్రదేశము, చదువు ఏంటో అన్నది భయంగా ఉంటుంది వాళ్లకు. మరి అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి యాజమాన్యాలు? నిఘా పెంచండి, సీసీటీవీ కెమెరాల సంఖ్య పెంచండి, ఎక్కడ చీమ చిటుక్కుమన్నా మీకు తెలిసే విధంగా ఏర్పాట్లు చేయండి కాలేజీలలో. అప్పుడే ఈ భూతాన్ని మనం పారదోలడానికి వీలవుతుంది. ఈ కమిటీ సభ్యులకు ఫోన్ నంబర్లు ఉంటాయి కదా, ఈ ఫోన్ నంబర్లను కొత్తగా చేరిన విద్యార్థులకు ఇచ్చినట్లయితే వాళ్ళు ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా వాళ్ళను అప్రోచ్ అవుతారు. మరి అలాంటి ఏర్పాట్లు తక్షణం చేయాలి. ప్రతి కాలేజ్ యాజమాన్యం కూడా ఈ ఏర్పాటుని ఇమీడియట్గా చేసినట్లయితే పిల్లలకు ఉపయోగపడుతుంది. లేదంటే ఈ భూతం ఎంతమందిని బలికొంటుందో తెలియదు కదా. రాను రాను ఇంకా ఎన్ని కేసులు నమోదవుతాయో. అట్లాగే నేషనల్ యాంటీ ర్యాగింగ్ నెంబర్ కూడా ప్రతి ఒక్క విద్యార్థి నోట్ చేసుకోవాలి మీరు. One eight double zero one eight zero double five double two ఇది హెల్ప్ లైన్ నెంబర్. ఈ నెంబర్కి మీ వివరాలు కూడా తెల్ వెల్లడించకుండా ఫిర్యాదులను చేయాలని చెప్పేసి ఈ హెల్ప్ లైన్ వాళ్ళు చెప్తున్నారు. సో ఆ వాళ్ళు మీ పేరు చెప్పకుండా ఏ కాలేజీ నుంచో చెప్పినట్లయితే వాళ్ళు ఇమీడియట్గా అక్కడ చర్యలు చేపడతారు. కాబట్టి తక్షణం ఈ ఎక్కడైతే యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్లు లేవో వాళ్ళు అక్కడ ఏర్పాటు కావాలి. తర్వాత పేరెంట్స్ కూడా అప్రమత్తంగా ఉండి పిల్లలకు భరోసా ఇవ్వాలి. మీకేం కాదు, ఏదున్నా మాకు చెప్పండి. కొందరు పిల్లలు చెప్పుకోలేని కేసులు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. కొందరు పిల్లలు చెప్పుకోలేరు, భయపడతారు, పక్క వాళ్ళని చూడగానే భయపడతారు. లెక్చరర్స్ అన్నా లేకపోతే ఎవరైనా కోపం చేస్తున్నారు, భయపెడుతున్నారంటే వాళ్ళు వణికిపోతారు. అలాంటి పిల్లలు ఉంటారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు.
ఒక్కోసారి హార్ట్ హార్ట్ అటాక్ కూడా రావచ్చు ఈ పొజిషన్లో. కాబట్టి పిల్లలు ధైర్యంగా ఉండాలి, పేరెంట్స్తో చెప్పాలి, లేదా ఈ యాంటీ ర్యాగింగ్ కమిటీలు కానీ వీళ్ళకి ఇమీడియట్గా చెప్పాలి, కాలేజ్ స్కూల్ యాజమాన్యాలకి ఇమీడియట్గా చెప్పాలి, లేదా పోలీస్ వాళ్ళకి చెప్పినా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మీరు భయపడొద్దు, భయపడితే ఈ భూతం ఎప్పుడు భయపెట్టిస్తుంది. కాబట్టి ధైర్యంగా నిలబడాలి, ధైర్యంగా కంప్లైంట్ ఇవ్వాలి. అప్పుడే ఎవరైతే ర్యాగింగ్ చేస్తారో వాళ్లకు జీవితంలో చదువుకోవడానికి అవకాశం లేకుండా చేయాలి. అప్పుడే ఈ ర్యాగింగ్ భూతాన్ని మనం పారదోలగలుగుతాం. లేకపోతే ఒకళ్ళు ఒకళ్ళు చేస్తూనే ఉంటారు. చాలా ఇన్నోసెంట్ పిల్లలు ఉంటారు. ఆ ఇన్నోసెంట్ పిల్లలు వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు, బలైపోతారు, ఎవరికి చెప్పుకోలేక సూసైడ్ చేసుకుంటారు. కాబట్టి సూసైడ్లను ఆపాలి, ఈ ర్యాగింగ్ భూతాన్ని పారదోలాలి. ఇమీడియట్గా ఈ యాంటీ ర్యాగింగ్ కమిటీలు ప్రతి కాలేజీలో, ప్రతి ఇన్స్టిట్యూషన్లో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని Balala Hakkula Sangham డిమాండ్ చేస్తుంది. నమస్తే, thank you. Please subscribe my channel.